శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో దుస్థానాధిపతుల గురించి తెలుసుకున్నాం. అసలు దుస్థానాధిపతులు అంటే ఏ స్థానానికి అధిపతులు, అవి ఎలా ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, దానివల్ల ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా అనేటువంటి అంశం అంతా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దుస్థానాధిపతులు అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల యొక్క అధిపతులు. అంటే లగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులను, లగ్నం నుంచి ఆరు ఎనిమిది ఎనిమిది పన్నెండు స్థానాల అధిపతులను దుస్థానాధిపతులు అంటాం, దుస్థాన అధిపతులు అని అంటాం. ఇవి కొంత ఇబ్బందికర పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాయి జాతకంలో. అవి కనుక మంచి స్థానాల్లో లేకపోయినా కాస్త చెడినా కూడా ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తుంటాయి ఆ పర్టికులర్ దశ దశలలో. అంటే ఆరవ అధిపతి దశ నడుస్తున్నప్పుడు కానీ, ఎనిమిదవ అధిపతి దశ నడుస్తున్నప్పుడు కానీ, పన్నెండవ అధిపతి దశ నడుస్తున్నప్పటికీ ఆ దశా సమయంలో కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది జాతకుడికి. మరి అవి ఎప్పుడు ఇబ్బందులు కలిగిస్తాయా? ఆ దుస్థాని అధిపతులు దుస్థాన అధిపతులు ఏమైనా దోషం కలగజేస్తే దోషానికి భంగాలు లేవా అనే అంశాలు ఈ వీడియోలో చూసుకుందాం. మొత్తం పన్నెండు లగ్నాలకి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషలగ్నం తీసుకుంటే షష్ఠాధిపత్యం మేషలగ్నానికి బుధుడి వల్ల కలుగుతుంది. షష్ఠాధిపత్యం మేషలగ్నానికి బుధుడి వల్ల కలుగుతుంది. అదే బుధుడికి తృతీయాధిపత్యం వచ్చి షష్ఠాధిపత్య దోషం ఏర్పడుతుంది. అదే బుధుడికి తృతీయాధిపత్యం వచ్చి షష్ఠాధిపత్య దోషం ఏర్పడుతుంది అనమాట. బుధుడు కాస్త దోషకారకుడు అవుతాడు మేషలగ్నానికి. ఎందుకంటే మేషం వృషభం మిథునం తృతీయాధిపతి బుధుడే. మేషం వృషభం మిథునం కర్కటం సింహం కన్య. అంటే షష్ఠాధిపతి తృతీయాధిపతి బుధుడయ్యి మేషలగ్నానికి షష్ఠాధిపత్య దోషం కలిగిస్తుంది. ఇక అష్టమాధిపతిని చూసామంటే మేషలగ్నానికి కుజుడికి వచ్చింది. మేషం వృషభం మిథునం కర్కాటకం సింహం కన్యా తుల వృశ్చికం. కుజుడికి అష్టమాధిపత్యం వచ్చింది. కానీ అదే కుజుడికి మేషలగ్నానికి కూడా ఆధిపత్యం వచ్చినందువలన అష్టమాధిపత్య దోషం ఉండదు. అదే కుజుడికి లగ్నాధిపత్యం కూడా వచ్చినందుకు అష్టమాధిపత్య దోషం భంగం అయిపోతుంది, క్యాన్సిల్ అయిపోతుందని చెప్పచ్చు. ఇక వ్యయాధిపత్యం ఎవరికి వచ్చింది అనుకుంటే మేషలగ్నానికి గురుడికి వస్తుంది. గురుడికి వ్యయాధిపత్యం వచ్చింది. అదే గురుడికి భాగ్యాధిపత్యం అంటే తొమ్మిదవ స్థానానికి కూడా ఆధిపత్యం వచ్చినందుకు వ్యయాధిపత్య దోషం క్యాన్సిల్ అయిపోయింది. వ్యయాధిపత్య దోషం క్యాన్సిల్ అయిపోయింది మేషలగ్నానికి. సో బుధ కుజ గురులకి మేషలగ్నానికి షష్ఠ అష్టమ వ్యయాధిపత్య దోషం కలిగించి అష్టమ వ్యయాధిపత్య దోషం క్యాన్సిల్ అయ్యి ఓన్లీ షష్టాధిపత్య దోషం మాత్రమే ఉంటుంది మేషలగ్నానికి. ఇక వృషభ లగ్నం తీసుకుంటే వృషభ లగ్నం వారికి షష్ఠాధిపత్యం శుక్రుడి వల్ల కలుగుతుంది. వృషభం మిథునం కర్కాటకం సింహం కన్య తుల. వృషభ లగ్నానికి షష్ఠాధిపత్యము శుక్రుడి వల్ల కలిగి లగ్నాధిపత్యం వచ్చినందుకు చాలా వరకు షష్ఠాధిపత్య దోషం తగ్గి పాపత్వం మాత్రమే కలుగుతుంది కొంతవరకు.
కానీ చాలా ఇబ్బందులు తొలగుతాయని చెప్పొచ్చు. వృషభ లగ్నానికి శుక్రుడికి షష్ఠాధిపత్య దోషం ఉండదు. ఇక అష్టమాధిపత్య విషయానికి వస్తే గురుడికి అష్టమాధిపత్యం వచ్చింది. అదే గురుడికి లాభాధిపత్యం కూడా వచ్చినందుకు అష్టమాధిపత్య దోషం కలుగుతుంది గురుడికి. వృషభ లగ్నం వారికి గురుడికి అష్టమాధిపత్య దోషము. ఇంకా వ్యయాధిపత్యం చూసామంటే కుజుడికి వస్తుంది. వృషభ లగ్నానికి కుజుడికి వ్యయాధిపత్యం వచ్చి ఇంకొక ఆధిపత్యం సప్తమాధిపత్యం వచ్చింది. అందుకే వ్యయాధిపత్య దోషం కూడా ఉంటుంది కుజుడికి. సో వృషభ లగ్నానికి గురకు గురుకుజులకి ఇద్దరికి దోషభూయిష్టమై కాస్త ఇబ్బందికర పరిస్థితులు తీసుకొస్తూ ఉంటాం వృషభ లగ్నం వారికి. ఇక నెక్స్ట్ మిథున లగ్నం చూసామంటే మిథున లగ్నానికి షష్ఠాధిపత్యము కుజుడి వల్ల కలుగుతుంది. ఎందుకంటే కుజుడికి ఇంకొక ఆధిపత్యం లాభాధిపత్యం వచ్చింది. ఏకాదశ స్థానానికి ఆధిపత్యమై లాభాధిపత్యం వచ్చినందుకు కుజుడికి షష్ఠాధిపత్య దోషం కలుగుతుంది మిథున లగ్నం వారికి. అదే మిథున లగ్నం వారికి అష్టమాధిపత్య దోషము శని వల్ల వచ్చినా ఇంకొక ఆధిపత్యం భాగ్యాధిపత్యం అంటే నవమానికి ఆధిపత్యం వహించినందువలన శనికి అష్టమాధిపత్య దోషం తొలగిపోయింది. మిథున లగ్నం వారికి శని అష్టమాధిపత్య దోషం కలిగించడు. ఇక శుక్రుడికి వ్యయాధిపత్యం వచ్చి ఇంకొక ఆధిపత్యము పంచమాధిపత్యం వచ్చింది. దానివల్ల కూడా వ్యయాధిపత్య దోషం తొలగిపోతుంది మిథున లగ్నం వారికి. ఇక కర్కాటక లగ్నం తీసుకుంటే కర్కాటక లగ్నం వారికి గురుడికి షష్టమాధిపత్యం వచ్చింది. అదే గురుడికి నవమాధిపత్యం కూడా వచ్చినందుకు షష్టమాధిపత్య దోషం తొలగిపోతుంది కర్కాటక లగ్నం వారికి. ఇక కర్కాటక లగ్నం వారికి అష్టమాధిపత్యం శని కలిగింది. ఆ శనికి సప్తమాధిపత్యం వచ్చినందుకు అష్టమాధిపత్య దోషం కలుగుతుంది. ఇక వ్యయాధిపత్యం వచ్చేసి బుధుడికి వచ్చినందువలన వ్యయాధిపత్య దోషం కూడా ఉంటుంది. సో కర్కాటక లగ్నం వారికి శని బుధులు అష్టమ వ్యయాధిపత్య దోషం కలిగిస్తున్నారు. ఇక సింహలగ్నం తీసుకుంటే సింహలగ్నం వారికి షష్టమాధిపత్యం శని వల్ల కలుగుతుంది. వీరికి షష్టమాధిపత్య దోషం ఉంటుంది. సింహలగ్నం వారికి శని షష్టమాధిపత్య దోషం తీసుకు అవుతోంది. ఇక అష్టమాధిపత్యం తీసుకుంటే గురుడికి అష్టమాధిపత్యం వచ్చి పంచమాధిపత్యం కూడా ఉన్నందుకు అష్టమాధిపత్య దోషం తొలగిపోయింది. ఇక వ్యయాధిపత్యం తీసుకుంటే చంద్రుడికి వ్యయాధిపత్యం వచ్చింది. చంద్రుడికి ఇంకే ఆధిపత్యం లేదు కాబట్టి వీరికి వ్యయాధిపత్య దోషం కొంతవరకు ఉంటుంది సింహలగ్నం వారికి. ఇక కన్యాలగ్నం తీసుకుంటే షష్టమాధిపత్యము శని కలుగుతుంది. అదే శనికి పంచమాధిపత్యం కూడా వచ్చినందుకు షష్టమాధిపత్య దోషం తొలగిపోతుంది. ఇక అష్టమాధిపత్యం తీసుకుంటే కుజుడికి వచ్చింది అష్టమాధిపత్యము. వీరికి కుజుడు అష్టమాధిపత్య దోషము కలిగిస్తున్నాడు. రవికి వ్యయాధిపత్యం వచ్చింది, ఇంకే ఆధిపత్యం లేదు కాబట్టి కన్యా లగ్నానికి రవి వ్యయాధిపత్య దోషం కలిగిస్తున్నాడు.
తులాలగ్నానికి షష్టమాధిపతి గురుడు అయ్యాడు. అదే షష్టమానికి ప- పత్యం కలిగించిన గురుడికి తృతీయాధిపత్యం కూడా వచ్చినందుకు గురుడు షష్టమాధిపత్య దోషం కలిగిస్తున్నాడు. ఇక తులాలగ్నానికి అష్టమాధిపతి శుక్రుడు అయ్యాడు. కానీ లగ్నాధిపత్యం వచ్చినందుకు శుక్రుడికి అష్టమాధిపత్య దోషం తొలగిపోయింది. ఇక అదే తు తులకి వ్యయాధిపతి బ బుధుడు అయ్యాడు. బుధుడికి భాగ్యాధిపత్యం కూడా వచ్చినందుకు వ్యయాధిపత్య దోషం తొలగిపోయింది. ఇక వృశ్చికం తీసుకుంటే వృశ్చికంలో షష్ఠాధిపత్యము కుజుడికి వచ్చింది. కుజుడు లగ్నమా లగ్నానికి కూడా ఆధిపత్యం వహించినందుక షష్టమాధిపత్య దోషం తొలగిపోతుంది. ఇక అష్టమాధిపత్యం బుధుడికి వచ్చింది. వృశ్చిక లగ్నం వారికి బుధుడు అష్టమాధిపత్య దోషం కలిగిస్తున్నాడు. అదే బుధుడికి లాభా లాభానికి కూడా ఆధిపత్యం వహించినందుకు అష్టమాధిపత్య దోషం చాలా ప్రబలంగా ఉంటుంది. ఇక వృశ్చిక లగ్నానికి వ్యయాధిపత్యము శుక్రుడికి వచ్చింది. ఇంకొక కేంద్రానికి ఆధిపత్యం వహిస్తున్నందుకు శుక్రుడికి వ్యయాధిపత్య దోషం ఉంటుంది వృశ్చిక లగ్నం వారికి. ఇక ధనస్సును తీసుకుంటే ధనస్సుకి షష్ఠాధిపత్యం శుక్రుడికి వచ్చింది. వీరికి షష్ఠాధిపత్య దోషం కలుగుతోంది. ధనుర్లగ్నానికి అష్టమాధిపత్యం చంద్రుడికి వచ్చింది. వీరికి అష్టమాధిపత్య దోషం కూడా కలుగుతుంది. వ్యయాధిపత్యం కుజుడికి వచ్చింది. కుజుడికి పంచమానికి కూడా ఆధిపత్యం వచ్చినందుకు వ్యయాధిపత్య దోషం తొలగిపోయింది. ఇక మకరానికి తీసుకుంటే షష్ఠాధిపత్యం బుధుడికి వచ్చింది. బుధుడికి భాగ్యాధిపత్యం కూడా వచ్చినందుకు షష్ఠాధిపత్య దోషం ఉండదు. ఇక మకర లగ్నానికి అష్టమాధిపతి రవి పోయాడు. రవికి ఇంక ఆధిపత్యం లేదు కాబట్టి అష్టమాధిపత్య దోషం ఎక్కువగా ఉంది. ఇక వ్యయాధిపత్యం తీసుకుంటే గురుడికి వచ్చింది. అదే గురుడికి తృతీయాధిపత్యం లా వచ్చింది కాబట్టి వ్యయాధిపత్య దోషం కూడా మకర లగ్నానికి ఎక్కువగా ఉంటుంది. ఇక కుంభలగ్నం తీసుకుంటే షష్ఠాధిపత్యం చంద్రుడికి వచ్చింది. వీరికి షష్ఠాధిపత్య దోషం ఉంటుంది. అలాగే అష్టమాధిపత్యం బుధుడికి వచ్చింది. బుధుడికి పంచమానికి కూడా ఆధిపత్యం వహించినందుకు అష్టమాధిపత్య దోషం తొలగిపోయింది. అలాగే వ్యయాధిపత్యం శనికి వచ్చింది. కానీ లగ్నాధిపత్యం కూడా శని అవడం వలన వీరికి వ్యయాధిపత్య దోషం కూడా తొలగిపోయింది. ఇక మీనలగ్నం తీసుకుంటే ఉన్న షష్ఠ అష్టమ వ్యయాధిపతులు ముగ్గురు దోషభూయిష్టమే. షష్ఠాధిపత్యం రవికి, అష్టమాధిపత్యం శుక్రుడికి, వ్యయాధిపత్యం శనికి లభించి ముగ్గురు షష్ఠ అష్టమ వ్యయాధిపత్య దోషం కలిగిస్తున్నారు మీన లగ్నానికి. ఇక్కడ ఎలా తొలగిపోయింది అని మనం లాజిక్ కనుక చూసుకుంటే అన్ని లగ్నాలకి మేష లగ్నానికి కుజగురులు ఇద్దరు అష్టమ వ్యయాధిపత్యం దోషం కలిగించట్లేదు. ఎందుకంటే ఒకటికి తొమ్మిదికి ఆధిపత్యం వహించారు కాబట్టి. ఇక్కడ చూసామంటే రెడ్ కలర్లో మీకు ఇండికేట్ చేయడం జరిగింది. ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది అన్నది కోణానికి ఆధిపత్యం కాబట్టి ఎప్పుడైతే కోణానికి ఆధిపత్యం వహించారో వారికి ఇతరత్ర దోషాలు పోతాయి. కోణం చాలా బలమైనటువంటిది. ఆ కోణంలో కనుక ఆధిపత్యం వహించింది వేరే దోషాలన్నీ పోతాయి. అందుకే కుజగురులు ఇద్దరికి అష్టమ వ్యయాధిపత్య దోషం పోయింది మేషలగ్నానికి. ఇక వృషభానికి కూడా చూడండి, ఒకటికి ఆధిపత్యం వహించింది. అదొక రకమైన త్రికోణంలో ఒక కోణం అవడం వలన శుక్రుడికి షష్టాధిపత్య దోషం చాలా వరకు పోయింది. ఇక గురుకుజులు ఇద్దరికి అష్టమాధిపత్య దోషం, వ్యయాధిపత్య దోషం ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్టు మిథున లగ్నానికి శనికి తొమ్మిది, శుక్రుడికి ఐదు. కోణస్థానాలు అంటే ఏంటి? ఒకటి ఐదు తొమ్మిది, ఒకటి ఐదు తొమ్మిదిలో ఇక్కడ తొమ్మిది ఐదు రెండు ఉన్నాయి శుక్రు శనికి శుక్రుడికి. అందువలన అష్టమ వ్యయాధిపత్య దోషం పోయింది మిథున లగ్నాన్ని వారికి. ఇంకా కర్కాటక లగ్నానికి గురుడు భాగ్యస్థానం కోణానికి ఆధిపత్యం వహించడం వలన షష్టాధిపత్య దోషం పోయింది. సింహలగ్నానికి గురుడు పంచమానికి ఆధిపత్యం వహించడం వలన అష్టమాధిపత్య దోషం పోయింది. కన్యాలగ్నానికి శని పంచమానికి ఆధిపత్యం వహించడం వలన షష్టాధిపత్య దోషం పోయింది. ఇంకా తులాలగ్నానికి శుక్రబుధులు లగ్న భాగ్యాధిపతులు అవడం వలన అంటే ఐదు ఒకటి తొమ్మిదికి ఆధిపత్యం వహించడం వలన రెండు కోణాలకి ఆధిపత్యం వహించడం వలన అష్టమ వ్యయాధిపత్య దోషం పోయింది. వృశ్చిక లగ్నానికి లగ్నాధిపత్యం కావడం చేత కుజుడికి షష్టమాధిపత్య దోషం పోయింది. ధనుర్లగ్నానికి కుజుడు ఒక కే కోణస్థానమైన ఐదవ స్థానానికి ఆధిపత్యం వహించడం వలన వ్యయాధిపత్య దోషం పోయింది ధనుర్లగ్నానికి. అలాగే మకర లగ్నానికి బుధుడు తొమ్మిదో స్థానానికి ఆధి ఆధిపత్యం వహించడం వలన షష్టాధిపత్య దోషం పోతుంది. ఇక కుంభలగ్నానికి బుధశనులు పంచమ కేంద్రము లగ్నాధిపత్యం వహించడం వలన అష్టమ వ్యయాధిపత్య దోషం కూడా పోతుంది కుంభలగ్నానికి. ఇక మీన లగ్నానికి ఎటువంటి కే కోణానికి ఇక్కడ ఆధిపత్యం లేదు. ఆరు మూడు పదకొండు కోణాలంటే ఏంటి? ఒకటి ఐదు తొమ్మిది. ఇక్కడ ఇక్కడ ఆధిపత్యం లేదు కాబట్టి ఈ మూడు గ్రహాలకి షష్ట అష్టమ వ్యయాధిపత్య దోషం కలుగుతుంది మీన లగ్నం వారికి. మరి దోషం కలిగింది మరి దానికి ఇంకేమీ లేదా, ఆ దశంతా ఇబ్బంది పడాల్సిందే. ఉదాహరణకి ఇక్కడ తీసుకోండి, రవి మహాదశ ఆరు సంవత్సరాలు, శుక్ర మహాదశ ఇరవై, శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిందంటే అన్ని సంవత్సరాలు ఇబ్బంది పడాలా అని చూసుకుంటే కాదండి. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ కనుక సాటిస్ఫై అయితే దోషం కలిగినటువంటి దోష గ్రహాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. ఎప్పుడైతే ఏదైనా గ్రహానికి షష్ట అష్టమ వ్యయాధిపతి దోషం కలిగిందో ఆ అధిపతులు కనుక కోణ స్థానాల్లో ఉన్నా, ఆ అధిపతులు కనుక కోణ స్థానాల్లో ఉన్నా లేక నైసర్గిక పాపులకు దుస్థానాధిపతులకు కేంద్రాధిపత్యం వచ్చినా కూడా మంచి ఫలితాలు ఇస్తారు. నైసర్గిక పాపులకు కేంద్రాధిపత్యం కలిగినా లేక నైసర్గిక శుభులైన దుస్థానాధిపతులు కేంద్ర స్థానాల్లో ఉన్నా అంటే శుక్రుడు, గురుడు, బుధుడు ఇటువంటి వారికి వచ్చి అవి దోషం పోకుండా ఉండి షష్ట అష్టమ వ్యయాధిపత్య దోషాలు కలిగి వాళ్ళు కేంద్రాధిపత్యం కేంద్ర స్థానాల్లో ఉన్నా కూడా మంచి ఫలితాలు ఇస్తారు. దోషం పోనటువంటి షష్ట అష్టమ వ్యయాధిపతులు కోణ స్థానాల్లో ఉన్నా అంటే లగ్నం నుంచి ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నా నైసర్గిక పాపులకు శని, కుజుడు, రవి ఇటువంటి పాప గ్రహాలకి కేంద్రాధిపత్యం వచ్చినా కూడా కొంతవరకు దోషం పోతుంది. లేక నైసర్గిక శుభులకు శుక్రుడు, గురుడు, బుధుడు ఇటువంటి వారికి కేంద్ర స్థానాల్లో ఉన్నా కూడా మంచిదే. లేదా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలకు ఆధిపత్యం వహించినటువంటి గ్రహాలు ఆరు ఎనిమిది పన్నెండులో ఏదో ఒక ఇళ్లలో ఉన్నా, అంటే ఆరో ఆధి ఆధిపత్యం వచ్చినటువంటి గ్రహము ఆరు ఎనిమిది పన్నెండు ఏదో ఒక ఇంట్లో ఉన్నా, అలాగే ఎనిమిదో ఆధిపత్యం వచ్చిన గ్రహం ఆరు ఎనిమిది పన్నెండు, పన్నెండవ ఆధిపత్యం వచ్చిన గ్రహం ఆరు ఎనిమిది పన్నెండు ఏదో ఒక ఇళ్లలో ఉన్నా కూడా విపరీత రాజయోగం కలిగి దోషం పోతుంది. విపరీత రాజయోగం అంటే ముందు కష్టాలు అనుభవించి ఆ తర్వాత చాలా సుఖాలు అనుభవిస్తారు. ఇది విపరీత రాజయోగం. విపరీత రాజయోగం కలగడం వలన కూడా దుష్టానాధిపతుల నుంచి వచ్చే దోషాలు పోతాయి. లేదా ఆరు ఎనిమిది పన్నెండు కలిసి ఏదో ఒక ఇళ్లలో ఉంటే, ముఖ్యంగా కోణ స్థానాల్లో ఉన్న కేంద్ర స్థానాల్లో ఉన్న చాలా మంచిది. లేదా ఆరు ఎనిమిది పన్నెండు సమసప్తకాల్లో ఉన్నా కూడా, సమసప్తకాలు అంటే ఆరో ఇల్లు గ్రహం ఉన్నటువంటి ఆరో అధిపతి గ్రహం ఉన్నటువంటి ఇంట్లోంచి సప్ సప్తమంలో ఎనిమిది పన్నెండు ఏదో కలిసి ఉండడం, లేదా ఆరు ఎనిమిది పన్నెండు గ్రహాలు కలిసి ఏదో ఒక ఇంట్లో ఉండడం కానీ ఉన్నా కూడా విపరీత రాజయోగం కలిగి వీరికి దుష్టాధిపతి దోషం పోతుంది. అలాగే నైసర్గిక పాపులకు ఎప్పుడు కేంద్రాధిపత్యం రావాలి, నైసర్గిక శుభులు ఎప్పుడు కేంద్ర స్థానాల్లో ఉండాలి. ఇది ఒక ప్రిన్సిపల్. ఈ ప్రిన్సిపల్స్లో ఏదో ఒకటి సాటిస్ఫై అయినా కూడా దుష్టానాధిపతులు ఇబ్బందికర ఫలితాలు ఇవ్వరు, మంచి ఫలితాలు ఇస్తారు. ఇంకా చాలా కండిషన్స్ ఉంటాయి, ముందు ముందు కొన్ని వీడియోల్లో ఇంకా తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నా దగ్గర జ్యోతిష్యం కోసం కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. కన్సల్టేషన్ ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుందండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్తో ఉన్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి ఆన్ నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లో జ్యోతిష్యం నేర్పడం జరుగుతుందండి. త్వరలోనే కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. వివరాల కోసం వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. కోర్స్ ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ ఉంటుంది. డీటెయిల్స్ అన్ని వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే వివరంగా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.